Welcome back to my channel Sailaja tailoring. Three meter lining తోటి అంబ్రెల్లా ఫ్రాక్ అనేది చూపిస్తున్నాను. వన్ మీటర్ ఏమో పై పార్ట్కి అనమాట, టూ మీటర్స్ ఏమో బాటమ్కి సరిపోతుంది. ఇది ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వన్ మీటరు మీటర్స్ అనమాట. ఇది వచ్చేసి త్రీ మీటరు, మొత్తం త్రీ మీటర్ లైనింగ్ అనమాట. ఇదేమో శారీ. ఈ శారీకి వచ్చేసి ఫస్ట్ పౌడు కొంగు బ్లౌజ్ ఇస్తారు కదా, బ్లౌజ్ని అయితే తీసేసేయాలి. ఇదిగోండి బ్లౌజ్ పీసు, ఇటు సైడ్ ఏమో పౌడు కొంగు ఇచ్చారు. ఈ పౌడు కొంగు అయితే కట్ చేస్తున్నాను. తర్వాత అయితే జాకెట్ని కూడా జా బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా, ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇంకా మిగతాది మనకున్న క్లాత్ని అయితే అంబ్రెల్లా ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి కటింగ్ ఎలా చేయాలో. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేద్దాం. ఫస్ట్ అయితే పొడవు చూడాలి. పద పొడవు వచ్చేసి పదమూడు ఉంది. ఈ పాప చాలా హైట్గా ఉంటుంది, అందుకనే నేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి అన్నమాట. కొంచెం హైట్ కాబట్టి పద్నాలుగు అసలు పెట్టుకోవాలి. అంటే ఈ పొడవు వచ్చేసి పద్నాలుగు పెట్టుకోవాలి. పదిహేను ఇంచెస్ అయితే అంటే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పదిహేను ఇంచులు అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే నడుము వచ్చేసి నడుము కూడా చూసుకోవాలి. నడుము వచ్చేసి పదహారు ఉంది, పదహారు ఇంచులు నడుము ఉంది. అంటే ఒక వన్ ఇంచ్ ఏమో హాఫ్ వన్ ఇంచ్ ఏమో ఖర్చు కోసము, మిగతా త్రీ ఇంచెస్ అంటే ఇటు ఒక వన్ ఒకటిన్నర ఇంచెస్, అటు ఒక ఒకటిన్నర ఇంచెస్, మొత్తం త్రీ ఇంచెస్. అంటే పదహారు ఇంచులు పదహారు ఇంచులు ఉంది కాబట్టి అసలు పదిహేడు ఇంచులేమో ఖర్చు కోసము, అంటే ఒక వన్ ఇంచు, ఒక త్రీ ఇంచెస్ ఏమో అటు ఒక ఒకటిన్నర ఇంచెస్, ఇటు ఒక ఒకటిన్నర ఇంచెస్, మొత్తం ట్వంటీ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఈ లైనింగ్ వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా సరిపోదు కాబట్టి, అంటే నడుము సరిపోదు, అందుకని ఇలా మడత అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడైతే ఈ మడత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది సపరేట్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ పొడవు చూసుకోవాలి. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అసలు అనుకున్నాం కదా, పద్నాలుగు ఇంచులు అసలు, పదిహేను ఇంచులేమో ఖర్చు కోసం. ఫస్ట్ అయితే క్రాస్ తీయడానికి ఒక లైనర్ అనేది డ్రా చేయాలి. తర్వాత ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఖర్చు కోసం మొత్తం పద్నాలుగు ఇంచులు కదా, పద్నాలుగు ఇంచులు ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు, మొత్తం పదిహేను ఇంచులు అనమాట. ఈ పదిహేను ఇంచుల కాడికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు రెండున్నర ఇంచెస్ నెక్ పొడవు కోసం పెట్టుకోవాలి. షోల్డర్ కోసం మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. ఈ నెక్ బకరం వేయాలన్నమాట. బకరం వేసి తిప్పేసే పని అయితే నెక్ అనేది కట్ చేసుకోకూడదు. చంక రౌండ్ పొడవు వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి ఐదున్నర ఉంది. ఐదున్నర ఉంది కాబట్టి ఆరు ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచెస్ అయితే లోతు కోసం పెడుతున్నాను. పాప నడుము పొడవు వచ్చేసి నడుము పొడవు పదహారు ఇంచులు ఉంది. పదహారులో సగము ఎనిమిది ఇంచులు అనమాట. అంటే పదిహేడు ఇంచులు కట్స్ కోసం పదిహేడు ఇంచుల్లో సగం పెట్టుకోవాలి, ఎనిమిదిన్నర ఇంచెస్. మిగతా టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం. చంక రౌండ్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్ ఉంది.
ఈ ఏడున్నర ఇంచెస్ ఇలా పెట్టుకోవాలి. ఇదేమో ఖర్చు కోసం ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఈ నెక్ అనేది బకరం వేసేటప్పుడు తిప్పేసేయాలన్నమాట. ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఇప్పుడు ఇంకా కట్ చేసుకోవాలి. కొంచెం ఇక్కడ షోల్డర్ కాడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా దించుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్ వేయాలి ఇలా. ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా, ఈ లైనింగ్ అనేది ఇలా పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేస్తున్నాను. అంబ్రెల్లా ఫ్రాక్ లైనింగ్ కటింగ్ అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు కట్ చేసినట్లయితే ఫస్ట్ వచ్చేసి నడుము, ఈ నడుము వచ్చేసి పదహారు ఇంచులు ఉంది. కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు, అంటే పదిహేడు ఇంచులు అనమాట. మనము మామూలుగా కోన్ షేప్లో వేస్తాం కదా లైనింగ్కి, ఇలా కోన్ షేప్లో వేస్తే ఇక్కడ అతుకులు అనేవి పడతాయి అన్నమాట. అలా అతుకులు పడకుండా మనం క్రాస్ లంగా కుట్టుకుంటాం కదా, ఆ క్రాస్ లంగా కటింగ్ వేస్తున్నాను. ఇలాగన కట్ చేసినట్టయితే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, పొడవు వచ్చేసి పొడవు వచ్చేసి ముప్పై రెండు ఉంది ఈ లాంగ్ ఫ్రాక్ పొడవు. ఇలా లైనింగు ఇది కూడా సేమ్ ముప్పై రెండే ఉంటుంది. ఎంత పొడవైనా కానీ ఇలా గనక లంగా కటింగ్ వేసినట్టయితే క్రాస్ లంగా కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి పాప నడుము పదిహేడు ఇంచులు అనమాట. ఇదిగోండి, ఇలా గనక పెట్టినట్టయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ నడుము నడుము పదహారు ఇంచులు ఉన్నట్టయితే నాలుగు పాయింట్ ఏడు పాయింట్లు నా ఏడు ఇంచులు పెట్టుకోవాలన్నమాట. అంటే నాలుగు ఏడు ఇంచులు ఇలా పెట్టుకోవాలి. అదే నడుము వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంటే ఐదు ఇంచులు పెట్టుకోవాలన్నమాట. నడుము వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉంటే ఐదు రెండు ఇంచులు పెట్టుకోవాలి. నడుము పంతొమ్మిది ఇంచులు ఉంటే ఐదు నాలుగు ఐదు నాలుగు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది నడుము. నడుము వచ్చి ఇరవై ఇంచులు ఉంటే ఐదు ఏడు ఇంచులు, అంటే ఐదు ఏడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. నడుము వచ్చి ఇరవై రెండు ఇంచులు ఉంటే ఆరు రెండు ఆరు రెండు ఇంచులు. ఈ కొలతలు అనేది టేప్ కొలతలు ఇక్కడ అనమాట, అందుకని చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
ఇప్పుడైతే ఈ పాపకి పదిహేడు ఇంచులు కాబట్టి నడుము ఐదు ఇంచులు పెట్టుకుంటున్నాను, సరిపోతుంది. ఇటు సైడ్ ఐదు ఇంచులు, ఆ చివర చూడండి ఈ చివర కూడా ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఐదు ఇంచులు. ఇలా ఐదు ఇంచులు పెట్టుకున్న తర్వాత టేప్ తోటి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా గీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా టేప్ తోటి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయాలి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఇలా కనుక అంబ్రెల్లా ఫ్రాక్ వేసుకుంటే మనకి చాలా ఈజీగా అతుకులు పడకుండా చాలా ఈజీగా ఉంటుందండి. అయితే మొత్తం అంటించుకోవాలి. ఆరు ముక్కల లంగా ఉంటుంది కదా, అలా ఆరు ముక్కల లంగా టైప్ వస్తుందన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా మనకు అతుకు వేసుకునే పని లేకుండా మనకి వస్తుందన్నమాట. ఎంత పొడవు కావాలంటే అంత పొడవు వస్తుంది. మొత్తం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ ఎక్కువ తక్కువలు అనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలన్నమాట. అదిగోండి, ఓపెన్ చేశాను. ఇప్పుడు నాలుగు ముక్కలు వస్తాయి. One two three four. ఈ యొక్క నాలుగు ముక్కలు, ఇవేమో పెద్ద ముక్కలు. మనది క్రాస్ లంగా ఆరు ముక్కల లంగా ఉంటుంది కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. సేమ్ అలాగే అంటించుకొని వన్ బై వన్ అంటించుకుంటే సరిపోతుంది. అంబ్రెల్లా ఫ్రాక్కి చాలా ఈజీగా ఉంటుంది, అతుకులు అనేవి పడకుండా చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఈ మూల ఉంటుంది కదా, ఈ మూల కొంచెం ఇలా కట్ చేసుకోవాలి, క్రాస్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనం కుట్టాక ఆ తర్వాత ఇంకా ఉంటే అప్పుడు కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట చూసుకొని. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ శారీ ఉంటుంది కదా, ఈ శారీ డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇది ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేస్తే మనకి నీట్గా వస్తుంది, అసలు అతుకులు అనేవి పడకుండా మనకి ఎంత కావాలంటే అంత వస్తుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పాప నడుము అయితే పదిహేడు ఇంచులు ఉంది కదా నడుము. లైనింగ్ వచ్చేసి క్రాస్ లంగా అలాగ వేసాను కదా, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. నడుము వచ్చేసి పదహారు ఇంచులు ఉంది, అంటే పదిహేడు ఇంచులు పెట్టమన్నారు. ఇప్పుడు మనం వచ్చేసి పదిహేడు ఇంచుల్లో సగము ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. కరెక్ట్గా నడుము ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి అంబ్రెల్లాకి, ఎందుకంటే మనం లోతు తీస్తాం కదా అందుకోసం అనమాట. ఎక్కువ కనుక పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది నడుము, కావాలంటే మనము తగ్గించుకోవచ్చు.
మనకు కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు అనమాట. అందుకని ఇప్పుడైతే ఎనిమిదిన్నర ఇంచెస్ అయితే ఇదిగో ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇక్కడికి పెట్టుకోవాలన్నమాట. స్ట్రైట్గా ఒక లైన్ గీయాలి. స్ట్రైట్గా ఒక లైన్ గీసాను కదా, ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచు కిందకు పెట్టుకోవాలన్నమాట. కిందకు పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా డ్రా చేయాలి. ఇప్పుడు మనం ఇలా కట్ చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి నడు పొడవు వచ్చేసి ఇక్కడ వరకే, నన్ను చూపించద్దు. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ శారీ ఉంటుంది కదా, ఈ శారీ డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇది ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేస్తే మనకి నీట్గా వస్తుంది, అసలు అతుకులు అనేవి పడకుండా మనకి ఎంత కావాలంటే అంత వస్తుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పాప నడుము అయితే పదిహేడు ఇంచులు ఉంది కదా నడుము. లైనింగ్ వచ్చేసి క్రాస్ లంగా అలాగా వేసాను కదా, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. నడుము వచ్చేసి పదహారు ఇంచులు ఉంది, అంటే పదిహేడు ఇంచులు పెట్టమన్నారు. ఇప్పుడు మనం వచ్చేసి పదిహేడు ఇంచుల్లో సగము ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. కరెక్ట్గా నడుము ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి అంబ్రెల్లాకి, ఎందుకంటే మనం లోతు తీస్తాం కదా అందుకోసం అనమాట. ఎక్కువ కనుక పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది నడుము, కావాలంటే మనము తగ్గించుకోవచ్చు, మనకు కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు అనమాట. అందుకని ఇప్పుడైతే ఎనిమిదిన్నర ఇంచెస్ అయితే ఇదిగో ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇక్కడికి పెట్టుకోవాలన్నమాట. స్ట్రైట్గా ఒక లైన్ గీయాలి. స్ట్రైట్గా ఒక లైన్ గీసాను కదా, ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచు కిందకు పెట్టుకోవాలన్నమాట. కిందకు పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా డ్రా చేయాలి. ఇప్పుడు మనం ఇలా కట్ చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి నడు పొడవు వచ్చేసి పొడవు అయితే టేప్ తోటి ఇలా చూసుకోవాలి. పొడవు వచ్చేసి ముప్పై మూడు ఇంచులు అనమాట. ముప్పై రెండు ఇంచులు అయితే ఖర్చు కోసం ఇంకొక పాయింట్ యాడ్ చేశాను, ముప్పై మూడు ఇంచులు. ఈ ముప్పై మూడు ఇంచులు ఇలా మార్కర్ పెట్టుకోవాలి. సేమ్ అలాగే మొత్తం అలాగే ముప్పై మూడు ఇంచులు మార్కర్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కింద ఉంటుంది కదా కింద మార్కరు, ఇక్కడ పెట్టుకోకూడదు. ఇక్కడ నుంచి పైన ఉంటుంది కదా గీత, ఇక్కడ నుంచే పెట్టుకోవాలన్నమాట టేపు. మళ్ళీ ఇటు సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడకు ముప్పై మూడు ఇంచులు అనమాట. సేమ్ అలాగే టేపుని ఇలా పెట్టేసి ఇలా ముప్పై మూడు ఇంచులకి పెట్టుకోవాలి. బార్కి ఇలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేయాలి. ఇప్పుడైతే చూడండి ఇలా కట్ చేస్తున్నాను. కింద ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ కిందకు పెట్టాం కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కట్ చేసుకోవాలి కిందకి. చూడండి మడత ఇంకొకసారి ఇలా వేసుకున్నాను. ఓపెన్ ఇటు సైడ్ ఉన్నాయన్నమాట. ఓపెన్ ఇటు సైడ్, ఇటు సైడ్ క్లోజ్డ్ ఉండాలి. మనం కట్ చేసిన తర్వాత కింద భాగం మిగులుతుంది కదా, ఆ కింద భాగాన్ని అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు అనమాట. అందుకని ముందరగా హ్యాండ్స్ తీయలేదు. ఇదిగోండి, ఇది మొత్తం హ్యాండ్స్కి మనం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేస్తున్నాను. రాసి బుట్ట పెట్టమన్నారు. రాసి బుట్టకైతే ఇదిగోండి లైనింగు ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, మనకు ఆపోజిట్ క్లోజ్డ్ ఉండాలన్నమాట. చూడండి, హ్యాండ్స్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు, రెండు ఇంచులేమో ఖర్చు కోసం. ఇప్పుడు తొమ్మిది ఇంచులు పెట్టాం కదా, ఇదే తొమ్మిది ఇంచులు. ఇక్కడ నుంచి చూసుకొని మూడు ఇంచులు తగ్గించుకోవాలి ఇక్కడ వరకు. ఏడున్నర ఇంచెస్ ఏమో చంక రౌండు, ఇక్కడేమో ఒకటిన్నర ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మామూలు హ్యాండ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇదేమో ఖర్చు కోసం.
మామూలు హ్యాండ్ కట్ చేశాను. ఇప్పుడైతే రాశి బుట్ట కోసం ఒకటి రెండున్నర ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను బుట్ట కోసం. ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్ పెట్టేసి ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసేయాలి. రాశి బుట్ట కోసం కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది. ఎంతో ఈజీగా క్రాస్ లంగా టైప్లో మనం లైనింగ్ అనేది కట్ చేసుకున్నామంటే అతుకులు పడకుండా చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ అనేది వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.